మానవ సేవయే నా ధర్మం, సహజ సిద్ధమే నా మతం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అనగా భగవంతుడు మీ అందరినీ సల్లగా పెట్టునుగాక. మీ దీవెనలు కూడా నాకు కావాలి. నా పేరు HAKEEM MOHAMMAD KAREEMUDDIN. నా హాస్పిటల్ పేరు రాహతే సెహత్ షఫాఖానా, మహబూబ్ నగర్లో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వెనక భాగం భూత్పూర్ రోడ్ మీద ఉంది ఈ దవాఖానా. ఇక్కడ నేను లింగంలో శక్తి లేని వాళ్లకు మరియు తక్కువ ఉన్న వాళ్లకు, లింగం వంకర సన్నగా చిన్నగా ఉన్న వాళ్లకు లింగంలో గట్టితనం పెంచడానికి మందులు ఇస్తూ ఉంటాను. హాస్పిటల్ అడ్వర్టైజ్మెంట్ కోసము మరియు మానవ సేవకు ముంగట పెట్టి మీ ముంగట చిన్న చిన్న చిట్కలు తీసుకొని వస్తాను. ఈ చిట్కా ఎన్నో వైద్యులు ఈ లడ్డు అమ్ముతూ ఉంటారు. మీరు కూడా యునాని వైద్యుల దగ్గర ఇది తీసుకొని తినవచ్చు. ఈ లడ్డు తినాలే, బలం పొందాలే అని చెప్తారు. ఈ లడ్డుతో సహా ఇంకొక షర్బత్ తాగాలే, రోగాల మొత్తం రోగాలు తీయాలి అని చెప్తా ఉంటారు. ఆ లడ్డు ఎలా విధంగా తయారు చేయాలి మరియు ఆ షర్బత్ ఎలా విధంగా తయారు చేయాలి మీ ముంగట చెప్తాను. దాని నుంచి రెండు లాభాలు. ఒకటి, లడ్డు తిన్న వల్ల శరీరంలో బలం వస్తుంది. ఎవరైనా దొడ్డు మనిషి ఉంటే బక్క కూడా అవుతాడు, మరియు బక్కగుంటే లిమిట్ అవుతాడు. ఈ లడ్డూలో బలం ఉంది. మరియు ఎన్నో వైద్యులు మరియు ఎన్నో పైల్వాన్లు, దొడ్డుగా వెయిట్ లిఫ్టర్స్ మరియు బాడీ బిల్డర్ చేసేవాళ్ళు కూడా ఈ లడ్డు తింటూ ఉంటారు. బాడీ బిల్డర్స్కు లాభం ఏంటిదంటే కొవ్వు కరిగిపోతుంది మరియు చెస్ట్ గట్టి గట్టిగా అవుతుంది, పీసెస్ గట్టిగా అవుతాయి, ఈ పీసెస్లు గట్టిగా అవుతాయి. మరియు రోగాల నుంచి కూడా దూరం పోతారు, రోగాల నుంచి కొట్లాట శక్తి పుడుతుంది. ముందు ఇది ఎలా విధంగా తయారు చేయాలి అది చెప్తాను, తర్వాత ఎలా విధంగా వాడాలి అది చెప్తాను. తయారు చేసే పద్ధతి: అల్సి ఒక కిలో, కొబ్బరి నల్లది, నల్ల కొబ్బరి ఉండాలి ఒక కిలో. బెల్లం, నల్ల బెల్లం ఉండాలి, తెల్ల బెల్లం ఉండకూడదు. కిలోన్నర. ముందు అల్సిని దంచుకొని పౌడర్ చేసుకోవాలి. కొంచెం పెంకు మీద వేసి కాల్పుకోవాలి, కొంచెం లైట్. తర్వాత దంచి పౌడర్ చేసుకోవాలి. అలా విధంగానే కొబ్బరిని కూడా కోసి పెంకు మీద కొంచెం లైట్ గరం చేసుకోవాలి. తర్వాత అది కూడా దంచుకొని పౌడర్ చేసుకోవాలి. పౌడర్ ఎంత చేయాలంటే నూనె వెళ్ళాలి దాని నుంచి, అంత చేయాలి. రెండు కూడా రెండు కూడా అల్సి కూడా పౌడర్ చేయాలి, కొబ్బరిని కూడా పౌడర్ చేసి నూనె వచ్చినంత వరకు గ్రైండర్లో వేసి గ్రైండింగ్ చేయాలి. తర్వాత బెల్లం ఒక గిన్నెలో వేసి, ఒక బొగోనాలో వేసి ఈ అల్సి మరియు కొబ్బరిని రెండు వేసి అది మంచిగా కలుపుకోవాలి. బెల్లం వేడి అయిన తర్వాత మూడు వస్తువులకు మంచిగా కలుపుకొని లడ్డూలు తయారు చేసుకోవాలి. లడ్డూల బరువు యాభై గ్రామ్ నుంచి డెబ్బై గ్రామ్ వరకు ఉండవచ్చు. మరియు దాని జతకు తాగే షర్బత్ పొట్టిగా జీలకర్ర ఇరవై గ్రాముల జీలకర్ర పౌడర్ తీసుకోవాలి. రెండు నాలుగు వందల గ్రామ్ నీళ్ళలో అది వేసి ఉడక చేయాలి. అది రెండు వందల గ్రామ్ నీళ్ళు అయిపోవాలి. రెండు వందల నీళ్ళు గ్రామ్ అయిపోయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. అది చల్లగైన తర్వాత ఈ ఒక లడ్డు తాగకన్నా, లడ్డు తిన్నకన్నా ఒక గంట ముందు ఇది షర్బత్ తాగాలి. ముందు గంట తర్వాత లడ్డు తినాలి. దొడ్డుగుంటే అన్నం తినే అవసరం పడదు, ఆకలి కాదు. అలా విధంగానే ఎక్సర్సైజ్ కూడా చేయవచ్చు. పొద్దుగల ఒకటి మరియు ఐదు గంటలకు ఒకసారి, ఐదు గంటలకు కూడా, రాత్రి ఐదు గంటలకు, నాలుగు గంటలకు ముందు షర్బత్ అది తాగాలి. జీలకర్ర వేసిన నీళ్ళు అది మొత్తం ఒక బట్టలో చానుకో చానలేనా అది తాగాలి. ఈ షర్బత్ తాగిన గంట తర్వాత లడ్డు తినాలి. దీని నుంచి కొవ్వు కూడా కరుగుతుంది, మరియు ఎక్సర్సైజ్ చేసిన వాళ్ళకు కొవ్వు కరుగుతుంది ఎక్కువ, మరియు బలం కూడా లభిస్తుంది. దీనికి బలం మందు అంటారు. దీని నుంచి లాభాలు, సెక్స్ పవర్ పెరుగుతుంది, దమ్ము పెరుగుతుంది. అంటే సెక్స్లో టైమింగ్ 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 కోసం అంటా ఉంటారు. నేను టైమింగ్కి నమ్మను. అది ఒక మెథడ్ ఉంది, ఎప్పుడైనా చెప్దాము టైమింగ్ గురించి.
ఇది ఒక లడ్డు తిన్ లడ్డు నుంచి మీ ఏదోలో టైమింగ్ పెరుగుతుంది, దమ్ము పెరుగు పెరుగుతుంది, దాని నుంచి టైమింగ్ టైమింగ్ పెరుగుతుంది. ఒకటి బలం పెరుగుతుంది, టైమింగ్ పెరుగుతుంది, ఎక్కువసేపు ఉరకవచ్చు, రోగాల నుంచి కొట్లాట ఆడే శక్తి కూడా పుడుతుంది. ఇది పొద్దుగాల ఒక లడ్డు, రాత్రికి ఒక లడ్డు. లడ్డు తినకన్నా ముందు అది జీలకర్ర పౌడర్ నీళ్ళేసి అది పొద్దుగాల ఒక ఒకసారి, రాత్రికి ఒకసారి ఈ షర్బత్ తాగాలి. దీని నుంచి లాభాలే లాభాలు ఉన్నాయి, నష్టాలు లేవు. ఏదైనా యూట్యూబ్లో వీడియో వచ్చింది అంటే నలుగురుకు అడగాలి, ఈయన ఇట్లా చెప్తున్నాడు, ఇది తినవచ్చా తినలేరా అడగవచ్చు. అడిగి తినాలి కూడా, అడగకుండా తెలవలేకుండా అట్లనే వాడకూడదు. హా, ఒకవేళ షుగర్ ఉంటే ఈ జీలకర్ర పౌడర్లో మెంతాల పౌడర్లో వేసి కూడా బైలింగ్ చేసుకోవాలి. అది కూడా ఇరవై గ్రాములు జీలకర్ర పౌడర్ తీసుకుంటే మెంత్యాల పౌడర్ కూడా ఇరవై గ్రాముల మెంత్యాల పౌడర్ తీసుకొని కూడా బైలింగ్ చేసుకోవాలి. గ్రీన్ టీ లాగా అది చల్లగైన తర్వాత అది తాగి ఈ లడ్డు తినాలి. ఒకవేళ షుగర్ రోగం ఉంటే నల్ల బెల్లం నుంచి షుగర్ లిమిట్ పెరగదు. ఈ ఈ రెండు చిట్కలు అసలు నేను ఈ చిట్కా తయారు చేయడానికి కారణం ఏంటంటే, లడ్డు తినండి బలం పొందండి. అసలు మ్యాటర్ దీన్ని, లడ్డు తినండి బలం పొందండి. అందువల్ల ఈ ఈ చిట్కా మీ ముంగట చెప్పాను, మంచి చిట్కా ఉన్నది. నా కోసం మీరు దీవెన చేయండి, మరియు ఈ ఈ వీడియోని షేర్ చేయండి, మరియు లైక్ చేయండి. మీ కొత్త కొత్త వీడియోలు చూస్తూ ఉండండి, మరియు బెల్ని కూడా ఒత్తండి. ప్రతిసారి నా వీడియో ఎలా విధంగా ఉండ ఉన్నది దానికి బెల్ సబ్స్క్రైబ్ చేయండి,
కామెంట్.
కామెంట్ కూడా రాయండి, రాసుకోవచ్చు. నేను కామెంట్ ఎక్కువ చూడను, ఎందుకంటే నా చిట్కా మీద నాకు నమ్మకం ఉంది. నేను మానవ సేవకు ముంగట పెట్టి ఈ చిట్కని ముందు భగవంతుడు ముంగట పెట్టాను. ఓ భగవంతుడా, ఓ కరుణామయుడా, నీ ముంగట ఇది పెట్టాను మానవ సేవ కోసం. ఇది దీనికి ఈ ఈ వీడియోని చెప్తున్నాను అందరు ముంగట అని చెప్తాను. కనుక నా కోసం మీరు దీవెన చేయండి. మళ్ళా కలుద్దాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.